చేసే సేవ చిన్నదైనా సరే, ఇంత చిన్నదైనా సరే, ఒక మజ్జిగ ప్యాకెట్ ఇచ్చాం, ఒక మజ్జిగ గ్లాస్ ఇచ్చాం, అర్థమైందా? కాబట్టి మీరు చేసేటటువంటి సేవ మన భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్ యొక్క ఖ్యాతిని ఇనుమడింపజేస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మన మధ్యలో యోగేష్ రామచంద్ర గారు ఉన్నారు. ఎన్నో సంవత్సరాల నుంచి వాళ్ళ నాన్నగారు వాళ్ళు సర్వీస్ చేస్తూనే ఉన్నారు. వాళ్ళు ఎక్కడుంటారు? ఫ్రంట్ పొజిషన్లో, ఫస్ట్ ప్లేస్లో ఉంటారు. అర్థమైందా? కాబట్టి తులసి రామచంద్ర గారు, మరి నేను ఆయన చూడాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, సార్ రావట్లేదు, వాళ్ళ వారసులే కనబడుతున్నారు. ఈసారన్నా సార్ రావాలని కోరుకుంటున్నాము. మరి వాళ్ళ నాన్నగారు ఒక మాట చెప్తారు, మీరు ఎక్కడికి వెళ్ళిన ముందు అక్కడ kotappakonda స్కూలు పక్కన బీసీ హాస్టల్లో Bharat scouts and guides camp ఉండిద్ది, వాళ్ళని మాత్రం వెళ్ళి పలకరించరండి, వాళ్ళకి మీ చేతులతో భోజనం పెట్టరండి అని నాన్నగారు వారసులకి ఎప్పుడు చెప్తూ ఉంటారు. అయితే వాళ్ళ నాన్నగారిలో ఉన్నటువంటి గొప్పతనం చూడండి. సాధారణంగా పెద్దవాళ్ళు చేసినటువంటి మంచి పనులని తర్వాత వాళ్ళు కొనసాగించాలని లేదు. మనం సాధారణ స్కూల్లో ఏం చేస్తుంటాం, ప్రతి సంవత్సరం 10th class first రాగానే 1000 రూపాయలు ఇచ్చాడు, ఏమని మీ పేరు మీద ఇస్తున్నారు అనగానే ఏదో మా నాన్నగారు ఉన్నప్పుడు ఇచ్చేవాళ్ళని మేము అడుగుతాం అని జనరల్గా మానేస్తుంటారు. కానీ వాళ్ళ వారసులు కొనసాగిస్తూ ఉన్నారంటే అది వారి యొక్క గొప్పతనం. పట్టని చెప్పట్లా, ఒక మంచి పనిని కొనసాగించడం అనేది మరి వారి యొక్క మనసులో, వారి హృదయాల్లో భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్ పట్ల ఉన్నటువంటి ఈ స్థానం ఇలాగే చిరస్థాయిగా భద్రంగా మా పట్ల ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాం సార్. ఎప్పుడు భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్ యొక్క సర్వీస్కి మీ సర్వీస్ అవసరమైనా ముందు వెతికేది tulasi ramachandra prabhu గారిని సార్. కాబట్టి మా పట్ల మీ యొక్క అనురాగము, మీ యొక్క ఆప్యాయత ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాము. అలాగే పిల్లలారా, మీరు మీ స్కౌట్ మాస్టర్తో పాటు వచ్చారు కాబట్టి మీ స్కౌట్ మాస్టర్ని 4 అడుగులు ఎటు చూసా మీ స్కౌట్ మాస్టర్కి మీకు 4 అడుగులు దూరం ఉన్నారు అంతే. మీరు ఎక్కడెక్కడో తిరిగి చివరిలో ఎటో వెళ్ళిపోయి స్కౌట్ మాస్టర్ మీకోసం చుట్టూ తిరుగుకుంటా మీరు ఎక్కడో ఉండకూడదు. కనిపెట్టుకుని ఉండండి మీ స్కౌట్ మాస్టర్ని. మీరు చేసేటటువంటి సర్వీసు మీ స్కౌట్ మాస్టర్కి, మీ స్కూల్కి, మనల్ని భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్ ఇలా సేవలు చేస్తుంది అని మనకి ఇతోధికంగా సేవలు, ఇతోధికంగా దానాలు ఇచ్చేటటువంటి ఇలాంటి ఎంతో మంది తులసి రామచంద్ర లాంటి వాళ్ళు మన భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్ చేసేటటువంటి సేవలు చూసి ముందుకు రావాలి. అలా మనం సేవ చేయాలి. అర్థమైందా?
కాబట్టి మరి ఈ రకంగా మీ సేవలు అందించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు
విజ్ఞుడి యొక్క కోపంట క్షణకాలం ఉంటుందట, అంటే ఒక క్షణమే ఉంటుందట మంచివాడి యొక్క కోపం. విజ్ఞుడు అంటే మంచివాడని అర్థం. మధ్యముడి యొక్క కోపంట ఒక రోజు రెండు రోజులు ఉంటుందట. అధముడి యొక్క కోపం జీవితాంతం ఉంటుందట, ఒక వచ్చిన దాకా ఉంటుంది. నువ్వు అప్పుడు అట్ట చేసావు ఇట్ట చేసావు అంట అట్ట. అర్థమైంది అనుకున్నా, మీ అందరికీ అర్థమైంది అనుకుంటా. మంచి వాళ్ళ కోపం క్షణకాలమే ఉంటుంది, దాన్ని బట్టి అర్థమవుతాడు మంచి వాడు చెడ్డవాడు అర్థమైపోతున్నాడు, మనకే అర్థమవుతుంది. కాబట్టి మనం కూడా ఎలా ఉండాలంటే, మన కోపం కూడా ఎలా ఉండాలంటే విజ్ఞుడి యొక్క కోపంలాగా ఉండాలి. ఓకేనా? అలా స్టాండ్ అప్, పైకి చేతులు పైకెత్తి.
మనం ఎన్ని ఏ కార్యక్రమాలు చేసినా మన సంస్కృతి ఏది గుర్తుపెట్టుకుంటూ ఒక్కసారి మన దేశం కోసం, భరత్ మాత కోసం, భరత్ మాతాకి జై. ఇక్కడ జై పెడితే ఎక్కడ వినపడాలి? ఢిల్లీ కాదు, పాకిస్తాన్ చైనాలో వినపడాలా? భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.